హలో అండి అందరికీ. కొందరు ఆడపడుచులు ఉంటారు, డెలివరీ తర్వాత హాస్పిటల్కి వస్తే మనకి ఎలా ఉంది అని కూడా అడగరు. అలాగే పిల్లల్ని తెల్లగా జాంపన్ లెక్క ఉంటేనేమో ఎత్తుకునేమో ముద్దాడతారు.
ఏమో
అదే కొంచెం బరువు తక్కువ, కొంచెం కలర్ తక్కువ కానీ దూరం నుంచి చూసి అబ్బో ఎట్లున్నాడు అని అంటారు. ఆ టైంలో కూర్చోవడానికి నడవడానికి ఎంత ఇబ్బంది అయినా కనీసం చేతేసి పట్టుకొని కూడా పట్టుకోరు, పక్కన కూడా దింపరు.
పరు
ఏదో ఎగ్జిబిషన్ లో వింతైన ఐటమ్స్ ని పెడితే వాటిని చూడడానికి వచ్చినట్టు ఫీల్ అయిపోతారు. ఇట్లాంటి ఆడపడుచులు మీకు కూడా ఉన్నారా? మీ డెలివరీ టైంలో వాళ్ళు కూడా ఇట్లానే బిహేవ్ చేస్తే నాకైతే కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. పిల్ల ముద్దే కానీ పీతి ముద్దు కాదన్నట్టు నీ అన్నంటేనేమో అంత ఇష్టం, నీ అన్న మీదనేమో అంత అభిమానం ఉంటుంది. ఆయన మీద ఉన్న అభిమానంతోనే ఆయన పూర్తిగా చూస్తేందుకు వచ్చినా అని ఫీల్ అయిపోతుంది.
దో
దూరం నిలబడడం, దూరం నుంచి చూడడం, అన్న ఎత్తుకున్న పిల్లల్ని ఇవ్వడం, లేకపోతే అత్తనన్ను ఎత్తుకున్న పిల్లల్ని ఇవ్వడం, ఓ పెద్ద మేము ముట్టుకుంటే మాసిపోతాం అన్నట్టు ఫీల్ అయిపోతారు. వాళ్ళు కూడా అదే స్టేజ్ నుంచి వస్తారు.
వాళ్ళు
కాకపోతే ఆ టైంకి వాళ్ళకి ఏం గుర్తుండవు. ఇంకా ఆ టైంకి హాస్పిటల్కి వచ్చిన వాళ్ళకి కూడా ఎప్పుడు వచ్చినా, ఎంతసేపు అయింది వచ్చి, ఇంకా ఇప్పుడే పోతున్నావా, ఎత్తుకో బాబు నన్ను అనలే అని కూడా తప్పుందిస్తారు. ఒకరో ఇద్దరు పెంచిన తల్లి కూడా అట్లనే బిహేవ్ చేస్తుంది. అట్లాగే ఆమె పుట్టిన బిడ్డలు కనిపించిన వాళ్ళు కూడా అట్లనే బిహేవ్ చేస్తారు. మీ డెలివరీ టైంలో మీ ఆడపడుచులు కూడా హాస్పిటల్కి వచ్చి ఏ విధంగా బిహేవ్ చేసినా నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి.
ఇస్తారు.
ఇలాంటి మంటి ముచ్చల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.